Hey guys, welcome to Fysi's Cooking. లోపల ఎప్పుడు ఏదో ఒకటి పెట్టేసుకొని ఓ హడావిడి చేయకుండా మంచిగా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అయ్యేలా స్పైసీగా టేస్టీగా మిరపకాయ బజ్జీలు ఇలా చేసుకొని తిందాం. బజ్జీ మిరపకాయల్ని ఇలా శుభ్రంగా కడగండి. ఇప్పుడు వీటన్నిటికీ మధ్యలో చాకుతో ఇలా చీలికలు పెట్టి పక్కన ఉంచండి. ఓ గిన్నెలో 2 కప్పుల శనగపిండి, 2 స్పూన్ల బియ్యపిండి వేసి విస్కుతో ఇలా కలపండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసి ఇంకోసారి కలిపి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలిపి ఈ కన్సిస్టెన్సీ వచ్చాక పావు స్పూన్ వంట సోడా వేసి ఓ 2 నిమిషాల పాటు ఇలా ఆపకుండా బాగా వేగంగా కలపండి. పసుపు వంట సోడా కలపడం వల్ల బజ్జీలు మంచి గోల్డెన్ కలరు, రెడ్డిష్ కలరు మిక్సింగ్గా మంచి కలర్తో చూస్తుంటే టెంప్టింగ్గా ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ మధ్యలో కట్ చేసి ఉంచుకున్న మిరపకాయల్లో వాము ఉప్పు వేసి మిక్సీ పట్టిన పౌడర్ని 2 స్పూన్ల చొప్పున చక్కగా కూరండి. వెరైటీ వెరైటీ స్టఫ్డ్ బజ్జీలు చాలానే తింటుంటాం, కానీ ఇదే మన అసలైన ట్రెడిషనల్ బజ్జీ. ఇది మీ టేస్ట్ బడ్స్ని ఒక్కసారిగా యాక్టివేట్ చేస్తుంది. వాము వల్ల మీ బుజ్జి బొజ్జుకి శ్రీరామ రక్ష, చక్కగా జీర్ణం అవుతుంది. ఎలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండదు. ఇలా అన్నిట్లో పెట్టేశాక పిండిని ఇంకో 2-3 నిమిషాలు ఇలా బాగా విసుగుతో కలపండి. ఇలా బాగా విసుగుతో కలిపి ఒక గ్లాస్ నిండా పిండిని పోసుకొని అందులో ఇలాగా మిరపకాయల్ని ముంచి కాగిన నూనెలో వేస్తే సరి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా, స్మెల్ అయితే అద్దరిపోతుంది. లేట్ చేయకుండా ట్రై చేసేయండి. ఇలాంటి టేస్టీ అండ్ traditional food కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Fysi's Cooking.